ఆ రోజు ఎంసెట్ ఎగ్జామ్, 18 ఏళ్ళ అబ్బాయి హాల్ టికెట్ మర్చిపోయాడు. ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేసరికి రానివ్వలేదు. తీవ్రమైన మనస్తాపానికి గురయ్యి ఆ అబ్బాయి తిరిగి ఇంటికి వచ్చాడు. భావోద్వేగానికి గురయ్యాడు. విపరీతమైన ఆలోచనలతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఒక్కడే ఒంటరిగా కూర్చొని అలా చూస్తూ తినకుండా, నిద్రపోకుండా, తన శుభ్రతను గురించి పట్టించుకోకుండా, తన దినచర్యలో కార్యక్రమాలు చేయకుండా ఉండిపోయాడు. కొన్ని రోజుల తర్వాత భయంతో బిక్కుబిక్కుమంటూ ఒక చీకటి గదిలో మూలకు కూర్చొని తనని ఏమి చేయొద్దని బతిమాలుకుంటూ ఇంట్లో వారికి కనిపించాడు. వారు ఆశ్చర్యపోయి తనని బయటికి తీసుకొచ్చి శుభ్రపరిచి ఆహారం పెట్టడానికి ప్రయత్నం చేయక వారిని బూతులు తిడుతూ కర్రతో కొట్టి ఆహారాన్ని విసిరేసి, నా మనసులోని ఆలోచనలు అన్ని గూఢచారులకు తెలిసిపోతున్నాయి, సో మీరు కూడా వాళ్ళతో కలిసి నాకు ఆహారంలో విషం పెట్టి చంపాలనుకుంటున్నారు, మీరు ఎందుకు ఇదంతా చేస్తున్నారు, నేను మీకేం అన్యాయం చేశానని గట్టి గట్టిగా అరుస్తూ బట్టలు తీసేసి ఇంట్లో నుంచి పరిగెత్తి వెళ్ళిపోయాడు. కుటుంబ సభ్యులు ఇలా అయ్యేసరికి అతనికి దయ్యం పట్టిందని చేతబడి చేశారని తాయెత్తులు కట్టించి చెట్ల మందులు పోశారు. కానీ ప్రయోజనం ఏమీ లేదు. ఇది paranoid schizophrenia అనే మానసిక సమస్య. దీనికి ట్రీట్మెంట్ ఉంది. త్వరగా గుర్తించి వైద్య సహాయం పొందితే మళ్ళీ మామూలు మనిషి కాగలుగుతారు. సహాయం కోసం నన్ను ఆరోగ్య హాస్పిటల్స్ నందు కన్సల్ట్ అవ్వండి.